నమస్తే అండి, welcome to S S fashions. ఇక్కడ చూపిస్తున్న ఫ్రాక్ టూ మీటర్స్లో స్టిచ్ చేసామండి. ఇది five to seven years baby frock అండి. ఇక్కడ కాటన్ లైనింగ్ తీసుకొని హాఫ్ మీటర్ నానబెట్టుకొని ఐరన్ చేసుకున్నాను. ఇక్కడ ఫోర్ ఫోల్డింగ్స్ చేసుకొని బాడీ పార్ట్ వరకు ఫస్ట్ యో హైట్ వచ్చి యోక్ పార్ట్ వచ్చి టెన్ అండ్ హాఫ్ పెట్టుకున్నాను, వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకున్నాను. షోల్డర్ వచ్చేసి ఫైవ్ ఇంచెస్ తీసుకున్నాను, డౌన్ ఫైవ్ ఇంచెస్ తీసుకున్నానండి చంక రౌండ్ కోసము. అక్కడ ఒక లైన్ గీసుకొని మనము ఇలా మార్కింగ్ చేసేసుకోవాలి. నెక్ వచ్చేసి టూ ఇంచెస్ తీసుకున్నానండి, ఫైవ్ ఇంచెస్ నుండి టూ ఇంచెస్ తీసేసుకున్నాను. నెక్ డౌన్ వచ్చేసి రెండున్నర పెట్టుకున్నాను. చిన్నపిల్లలు కదా, ఎక్కువ అయిపోతే జారిపోయే ఛాన్సెస్ ఉంది, డౌన్ ఎక్కువగా ఉంటుంది, దానికోసమని టూ అండ్ హాఫ్ సరిపోతుంది. ఇది బాక్స్ షేప్ గీసేసుకున్నానండి. నెక్స్ట్ చెస్ట్ రౌండ్ ఎంత ఉందో దాంట్లో ఫోర్ పార్ట్స్ చేసేసుకొని ఒక పార్ట్ని మాత్రమే ఇక్కడ పెట్టేసుకోవాలి. నేను సిక్స్ సిక్స్ ఇంచెస్ వరకు పెట్టుకుంటున్నాను. నెక్స్ట్ టూ ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టుకున్నాను ఖర్చు కోసం అని చెప్పి. కింద నడుము దగ్గర ఒక వన్ ఇంచ్ తగ్గించుకొని ఫైవ్ ఇంచెస్ పెట్టాను. ఒక వన్ ఇంచ్ వచ్చి టక్కులు పెట్ టక్స్ పెట్టడానికి కోసం వన్ ఇంచ్ ఉంచుకున్నాను. నెక్స్ట్ టూ ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టుకున్నాను. కర్వ్ స్కేల్ తీసేసుకొని చంక రౌండ్ గీసుకుంటున్నాను. నెక్స్ట్ నెక్ కూడా అలానే రౌండ్ షేప్ ఇస్తున్నానండి. ఇక్కడ నెక్ రౌండ్ ఫ్రంట్ బ్యాక్ సేమే పెట్టుకుంటున్నాను. బ్యాక్ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకుంటే మనకు ఉక్సు పట్టి కాజా పట్టి వస్తుంది కదా, సేమ్ వచ్చేస్తుంది. సో ఇప్పుడు ఒకేసారి కట్ చేసుకుంటున్నాను ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా మార్కింగ్ ఎలా ఉందో అలానే కట్ చేసుకోవాలండి. నేను కిందికి బాడీ పార్ట్కి కాటన్ యూజ్ చేస్తున్నాను, కిందికి మాత్రం క్రేప్ యూజ్ చేస్తున్నాను. ఇలా అయితే కొంచెం సాఫ్ట్గా ఉంటుంది క్రేప్ వేయడం వల్ల.
లేసినట్టుగా.
ఇది దీనికి can can కూడా అవసరం లేదండి. వీడియోస్కి వ్యూస్ వస్తున్నాయి కానీ ఫాలో చేయట్లేదండి, ప్లీజ్ సపోర్ట్ మీ. ఈ two meters మెయిన్ ఫ్యాబ్రిక్ మీద పెట్టేసుకొని ఫోర్ ఫోల్డింగ్స్ చేసుకున్నాను. పైన యోక్ పార్ట్ పెట్టేసుకొని ఒక్కసారి హైట్ చెక్ చేసుకుంటున్నాను ఎంత వస్తుందో అని చెప్పి, సరిపోతుందని చెప్పి ఇంకా యోక్ పార్ట్ వరకు కట్ చేసుకున్నాను. స్ట్రేట్గా కట్ చేసుకుంటున్నాను. రిమైనింగ్ క్లాత్ మనం హ్యాండ్స్కి వెనకాల కట్టుకోవడానికి డోరీస్కి యూజ్ చేద్దాము. ఇక్కడ ఫోల్డ్ చేసుకున్న తర్వాత టూ లేయర్స్ కింద ప్రిల్స్ కోసం అని చెప్పి seven inches seven inches double లేయర్గా ఫ్రంట్కి ఒక డబల్ అంటే బ్యాక్ ఒక డబల్, అంటే two meters ఫ్రంట్కి two meters బ్యాక్కి యూజ్ చేసుకుంటున్నాను. ఓన్లీ ఫ్రంట్ పైన పార్ట్ మాత్రం ప్రిల్స్కి ఓన్లీ two meters, అంటే front one metre back five one metre use చేస్తున్నాను. ఇలా యూజ్ చేయడం వల్ల మనకు ప్రిల్స్ ఎక్కువగా పెట్టుకోవడానికి ఛాన్స్ ఉంటుందండి.
ఇక్కడ దాన్ని డబల్ లేయర్ని చూపిస్తున్నాను కదా, అలా కట్ చేసుకున్నాను. అంటే మొత్తం ఫ్రాక్ హైట్ వచ్చేసి ట్వంటీ ఎయిట్ వచ్చేసిందండి. ఇందులో మనం ఫస్ట్ యోక్ పార్ట్ దగ్గర పెట్టుకున్నాం కదా, దానిని ఒక వన్ సైడ్ తీసుకొని ఓన్లీ ఫోర్ పార్ట్స్ పెట్టేసుకొని యోక్ పార్ట్ ఎంత ఉందో అంతే కట్ చేసుకుంటున్నాను. రిమైనింగ్ క్లాత్ హ్యాండ్స్ కోసం అని యూజ్ చేస్తాను, హ్యాండ్స్ అండ్ వెనకాల డోరీస్ కోసం అని. ఇది తీసి పక్కన పెట్టుకొని స్టిచ్చింగ్ స్టార్ట్ చేస్తున్నాను. ఇక్కడ బాడీ పార్ట్ని తిప్పేసుకున్నానండి, సేమ్ పైన ప్రిల్స్ కూడా పెట్టేసుకున్నాను. ఇక్కడ చూసారు కదా, ఒక వన్ టూ మీటర్స్ని కింద యూజ్ చేస్తే ఎంత బాగా వచ్చింది. వన్ మీటర్కి two meters కింద డబల్ పెట్టుకోవాలి. ఎప్పుడైనా సరే డబల్ ఫ్రిల్స్ పెట్టుకోవాలనుకున్నా డబల్ లేయర్కి డబల్ పెట్టేసుకోవాలండి. ఇలా పెట్టుకుంటే మనకు ఫ్రిల్స్ చాలా వస్తాయి, ఎక్కువ క్లాత్ అవసరం లేదండి. ఇక్కడ చూసారు కదా, చిన్న చిన్న ప్రిల్స్ ఒక పావు పావు ఫ్రిల్స్ పెట్టుకుంటూ కుచ్చులు పెట్టుకుంటూ వెళ్ళిపోతున్నాను ఫుల్గా. చూ కొంచెం అడ్జస్ట్ చేసుకుంటూ నిదానంగా పెట్టేసుకోవాలండి, లేదంటే క్లాత్ పైన ముడతలు రా వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఇలా పెట్టుకుంటూ నిదానంగా, నేను ఇక్కడ స్క్రూ డ్రైవర్తో పెడుతున్నాను కదా, అలా పెట్టుకుంటూ వెళ్ళండి స్లోగా నిదానంగా. మళ్ళీ దాన్ని డబల్ స్టిచ్ చేసేసుకోండి. ఫినిష్ అయిపోయింది చూడండి. ఇలా డబల్ స్టిచ్ చేసేసుకోండి. క్లాత్కి కింద పీకో చేసుకుంటే బాగుంటుందండి, ఈ ప్రిల్స్ లేసినట్టుగా ఉంటుంది. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు టూ పార్ట్స్ అయిపోయింది, ఫ్రంట్ బ్యాక్. నేను ఫ్రంట్ బ్యాక్ని షోల్డర్ దగ్గర హాఫ్ ఇంచ్తో జాయిన్ చేసేసుకుంటున్నాను. ఇలా జాయిన్ చేసేసుకోవాలండి టూ సైడ్స్. ఇప్పుడు హ్యాండ్స్ని కూడా మనం జాయిన్ చేసుకోవాలి, ప్రిల్సే కదా. ఇంతకుముందు మిగిలింది కదా, ఆ క్లాత్ని చెక్ చేసుకుంటున్నాను. డోరీస్ కోసం పక్కన పెట్టుకున్న క్లాత్ని ఒకసారి చెక్ చేసుకుని దానిలో టూ పార్ట్స్ చేసుకున్నా. ఒక మూరెడంత ఆర్ ట్వంటీ ట్వంటీ ఇంచెస్ వరకు ఉంటే మనకు వెనకాల కట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. దాన్ని డబల్ పెట్టుకొని ఉల్టాలో స్టిచ్ చేసుకుంటున్నాను. రివర్స్లో వేసుకున్నాను క్లాత్. ఇలా పెట్టుకొని దానిని అక్కడ కార్నర్ షేప్ రావడం కోసమని వి క్రాస్గా కట్ చేసుకున్నాను. స్క్రూ డ్రైవర్తో దాన్ని ఉల్టా తిప్పేస్తున్నా. తిప్పడం వల్ల దానికి షేప్ వచ్చేస్తుందండి. అక్కడ మనకు బౌ షేప్ టైప్లో వస్తుంది చూడండి. ఇలా టూ రెడీ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్స్ అండి. హ్యాండ్స్లో మిగిలిన క్లాత్ ఉంది కదా, దాన్ని డబల్ అంటే ఒక ఫోర్ ఇంచెస్ వరకు ఉందండి. స్టిచెస్ పోగా మనకు త్రీ ఇంచెస్ వస్తుంది. స్టిచెస్ హ్యాండ్స్కి కూడా పీకో చేసుకుంటాం, బాగుంటుందండి. ఇక్కడ మనము చెక్ చేసుకొని క్లాత్ ఎంత ఉందో దాన్ని ఒక సెవెన్ ఇంచెస్ వరకు పెట్టుకొని దాన్ని హ్యాండ్ షేప్ ఇచ్చేసుకున్నాను కిందికి.
డ్రెస్కి డైరెక్ట్గా నేను మిడిల్లో టక్ పెట్టుకున్నానండి ఆ క్లాత్కి, హ్యాండ్స్ క్లాత్కి. అది షోల్డర్ మీదకి వచ్చేలాగా చెక్ చేసుకుంటూ చిన్న చిన్న ప్రిల్స్ పెట్టుకుంటూ పోతున్నాను. ఈ ప్రిల్స్ అనేది ఫ్ర రైట్ హ్యాండ్ లెఫ్ట్ హ్యాండ్ ఒకేలాగా వచ్చేలాగా చూసుకోండి. మనకు హ్యాండ్ మూమెంట్ని బట్టి తెలుస్తుంది. ఇప్పుడు మనము పాదానికి లెఫ్ట్ సైడ్ పెట్టుకున్నాం కదా మన హ్యాండ్ సైడ్, నెక్స్ట్ కుట్టేటప్పుడు మనం రైట్ హ్యాండ్ పెట్టుకు రైట్ సైడ్ పెట్టుకొని క్లాత్ అప్పుడు పెట్టుకుంటే మనకి ఈ ప్రిల్స్ అనేది ఒకే సైడ్ వస్తాయండి, రైట్వి లెఫ్ట్వి. అలా అయితే బాగుంటుందండి. కొంతమంది ఏం చేస్తున్నారంటే లెఫ్ట్ రైట్ ఇలానే కంటిన్యూ చేస్తే అది ఉల్టా అయిపోతున్నాయి ప్రిల్స్ మనకు. అలా అవ్వకుండా ఉండాలంటే మనం లెఫ్ట్ రైట్ చూసుకొని ఒకసారి చెక్ చేసుకొని కుట్టుకోవాలి. ఇంకో హ్యాండ్ కూడా ఫినిష్ చేసుకున్న తర్వాత సైడ్ స్టిచెస్ వేసుకుంటే ఇలా వచ్చిందండి. మొత్తం ఫినిష్ అయిపోయింది చూడండి. ఒక పీకో ఒకటి ఉంటుంది, పీకో చేసేసుకుంటే అయిపోయినట్టే అండి. ఎంత బాగా వచ్చిందో కదా ఫ్రాక్. ఈ వీడియో కానీ మీకు నచ్చుంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. Please follow me. చూడండి ఇక్కడ హైట్ ట్వంటీ నైన్, చెస్ట్ నడుము ట్వెల్వ్ ఇంచెస్ వచ్చిందండి. కింద ఫైవ్ ఇంచ్ అంటే టెన్ ఇంచెస్, లోపల ఖర్చు టూ ఇంచెస్ ఉంది. ఎంత బాగుందో కదా. మీకు కూడా ఇలాంటి ఫ్రాక్స్ కావాలనుకుంటే నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు, కింద నెంబర్ ఇస్తాను. Thank you.